మన ప్రభుత్వ సుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు ప్రై స ఆయన తన శిలువును మోసుకొని కపాల స్థలం చోటికి వెళ్ళను రస్ స్వార్త పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచ్చిన ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము ఆయన తన శిలువును మోసుకొని ఈ ఉదయకాల సమయంలో నీ సిలువును ఎత్తుకొని ఏసును వెంబడిస్తున్నావా ఈ ఉదయకాల సమయంలో మన సిలువ మనం ఎత్తుకొని ఏసును వెంబడించే వారంగా ఉండాలి ఒకరోజున ఒక సహోదరి ప్రార్థిస్తూ ఉందంట ఏసయ్యా నేను నా యొక్క సులువును నేను మొయలేకపోతున్నాను అటువైపు చూడు తిమోతి ఎంత అద్భుతంగా బంగారు సిలువును మోస్తున్నాడు అటు చూడు వేస్తే రమ్మ ఎంత అద్భుతంగా మరి సిలువును మోసుకుంటూ ఆనందంగా ఉందో నాకు వాళ్ళ దయచేయ దయచేనాయన నా సిలువ భారంగా ఉంది నా సిలువ చాలా బరువు ఉంది ఇది నేను మొయ్యలేకపోతున్నాను నా కష్టంగా ఉందని ఆమె తనకు తానుగా సనుక్కుంటూ ఆ రాత్రి నిద్రపోయిందట ఆ కళలో ఆమెకు ఒక వచ్చింది ఆ ఏంటంటే ఒక దగ్గర సిలువులన్నీ కుప్పలు కుప్పలుగా పడిపోయి ఉన్నాయి ఆమె వెంటనే వాటి మధ్యలోకి వెళ్ళి ఏ సిలువు నాకు కావాలి అని అనుకుంటుంటే అక్కడ వజ్రాలుతో పొదగబడినటువంటి ఒక సిలువు ఉంది వెంటనే అమ్మో ఈ సిలువు నాకు బాగుంటుందని ఆ మాంతంగా ఆ సిలువు సిలువైతే మెడల వేసుకొని తిరగచ్చు బాగుంటుందని ఆ సిలువు దగ్గరికి వెళ్ళి ఆ సిలువు దగ్గరికి వెళ్ళగానే తను లేపగానే ఆ వజ్రాల సిలువను లేపలేకపోయింది అమ్మ ఇది చాలా భారంగా ఉంది ఇది చూడ్డానికి వజ్రాలు పొదగబడిన సిలువే కానీ ఇది చాలా బరువుగా ఉన్నది కాబట్టి ఇది నేను భరించలేను అనుకొని ఇంకొంచెం పక్కకి వెళ్ళింది పక్కకి వెళ్తే ఒక సిలువ చుట్టూ రకరకాల పువ్వులన్నీ లతల వల్లే అల్లుకొని ఎంతో చక్కగా ఉన్నది ఆ మనకున్నదంట అబ్బాయి లతల వల్లే అల్లుకున్నటువంటి యొక్క పొదలి అనేటువంటి సిలువైతే నాకు బాగుంటుంది కాబట్టి ఈ పూలతో అలంకరించబడిన ఈ సిలువ నాకు సరిపోతుంది ఇది ఎత్తుకొని నడవచ్చు అనుకొని ఆ సిలువ దగ్గరికి వెళ్ళి అలాగ వంగి ఆ మాంతంగా పైకి లేకపోని ఆ పొదరిళ్ళు కింద ముండ్లు అన్నీ కూడా ఆమె గుచ్చుకునేసి ఆమె అల్లాడిపోయిందట అమ్మో ఈ సిలువు కూడా చాలా భయంకరంగా ఉంది ఈ సిలువ కింద ముళ్ళు తుప్పలు ఉన్నాయి వీటిని మోయడం నా వల్ల కాదనుకుంటుందట ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక సిలువ చాలా నిస్సహాయతగా అలాగ మౌనంగా ఉందట ఈ సిలువ ఏదో నిస్సహాయతగా ఉంది నా కొరకే ఇది అనుకొని ఆ సిలువును ఆ మాంతంగా ఎత్తుకోగానే తన భుజానికి ఎత్తుకొని నడు స్తూ ఉంటే అందులో ప్రేమపూర్వకమైన వాక్యాలు రాయబడిందంట నా సమాధానము నీకు కలుగునుగాక నా శాంతి నీకు కలుగునుగాక నీకు ఆరోగ్యమును కలుగు చేసెదను నీకు నీతి సూర్యుడు ఉదయించును అనే ప్రేమ వాక్యాలన్నీ ఆ సిలువు మీద వ్రాయిబడి చేత ఆమె వెంటనే అరే ఈ సిలువ వాక్యాలన్నీ నా జీవితానికి సరిపోయేదే ఇది నిజంగా నా సిలువే ఇది నా సులువే అని అనుకుంటుంటే ఆ మాంతంగా సులువు కింద చూడగానే తన పేరుందట കണ്ണീര് പിടിച്ച് ക്ഷമിച്ചു నువ్వు నా జీవితంలో నాకు ఎటువంటి సిలువైతే ఇచ్చావో ఆ సిలువే నా జీవితానికి సరిపోగలిగింది అది మాత్రమే నేను మోయగలిగింది నేను ఇతరుల సిలువలు చూసుకొని ఎన్నడూ నేను ఇంకా అతిశయపడను అవి కావాలి ఇవి కావాలని నేను కోరుకోను ప్రభు అని ఏడవడం ప్రారంభించింది పశ్చాత్తాపడడం ప్రారంభించింది యోధీకాల సమయంలో నా దేవుని ఉద్దేశం అంటే తెలుసా ఆయన నీకు భారమైనది ఏది నీ యొక్క జీవితంలో పెట్టలేదు నువ్వు ఏది మోయగలవు నేను ఏది మోయగలను అది ఆయనకి తెలుసు ఇతరులు మోసే ఆ సిలువ ఎంత బరువుగుంటాయో మనకే మాత్రము కూడా తెలియనే తెలియలేదు ఏమాత్రం తెలియదు కాబట్టి ఇతరులు మోసే సిలువ గురించి నువ్వెల్లడు నాకు అటువంటి సిలువు ఉంటే బాగుంది అనుకోవద్దు అటువంటి సిలువు నేను మోస్తే బాగుంది అనుకున్న యేసు తన శిలువును మోసుకొని కపాలమనే స్థలమునికి వెళ్ళాడు అక్కడ ఆయన సిలువ వేయబడాలి అక్కడ ఆయన హింసకు గురి కావాలి ఆయన తన ప్రాణము పెట్టినట్టుగా రక్తమును కార్చాడు తన శిలువును మోసుకున్నాడు ఈరోజు నీ సిలువును మోసుకుంటావా నీ భారాన్ని నువ్వు ప్రభువు మీద మోపు ఎందుకంటే దావీ కీర్తన యాభై ఐదు ఇరవై రెండో వచ్చి వ్రాయబడింది నీ భారం ఎహో మీద ఆయన నిన్ను ఆదుకున్నని ఆయన నిన్ను ఆదుకునే దేవుడుగా ఈ ఉదయకాల సమయంలో ఉన్నాడు దేవుడిని దీవించి ఆశీర్వదించను గాక ఆమెన్ ప్రేమగల మాతండి నీ కొందనాలు ఏసుక్రీస్తు ప్రభు మీరు తన సులువుని ఎత్తుకొని మీరు కపాల స్థలం అనే స్థలానికి వెళ్ళారు నీ సిలువుని ఎత్తుకుని నువ్వు ఈ ఉదయకాల సమయంలో నా సిలువు నెత్తుకుని నడవడానికి సహాయం దయచేయండి నా సిలువ ఎంత భారం ఉందో నా సిలువ ఎంత మోయలేనిదో నాకంటే ముఖ్యంగా నీకు బాగా తెలుసు మోయగలిగిన సిలువను నేను ప్రభు భరించగలిగిన సిలువనే నా జీవితంలో అనుగ్రహించావు అది మోసుకొని నేను చేరవలసిన గమ్యానికి నీ చిత్తాన్ని నెరవేర్చవలసిన స్థానానికి నేను చేరున్నట్లు సహాయం దయచేయమని ఏ సూక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని చున్నాను తండ్రి ఆ మేన్ Praise